Welcome to Rajaneethi. Kadapa మాజీ ఎంపీ మాజీ మంత్రి వివేకానందరెడ్డి జయంతి ఈరోజు. ఆయన హత్యకు గురై ఆరేళ్లు అవుతా ఉంది. అయినా ఇంతవరకు నిందితులకు శిక్ష పడలేదు. అసలు కోర్టులో ట్రయల్ కూడా మొదలవ్వలేదు. నిందితులంతా బెయిల్ మీద బయటకు వచ్చారు. కేసులో అప్రూవర్లుగా మారిన వాళ్ళని, రాజకీయ ప్రత్యర్థుల్ని బెదిరిస్తున్నారు వీళ్ళు. విశ్వనాథరెడ్డి అనే నాయకుడిని శివశంకర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి బెదిరించారని వాళ్ళకి పోలీసులు నోటీసులు ఇచ్చారు. అలాగే ఈ కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరిని, సునీల్ యాదవ్ను కూడా గతంలో బెదిరించారన్న వార్తలు వచ్చినాయి. వివేకానంద రెడ్డి కుమార్తె డాక్టర్ sunitha reddy ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఆమె పోరాటం చేస్తుంది ఒక బలమైన రాజకీయ ఫ్యాక్షన్ శక్తుల మీద. ఆ శక్తులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. వివేకానంద రెడ్డి జయంతి సందర్భంగా పులివెందులకు వచ్చారు. ఆవిడ వచ్చి ఎస్పీని కలిశారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులు యథేచ్ఛగా బయట తిరుగుతున్నారు, బెదిరింపులకు పాల్పడుతున్నారని ఎస్పీకి ఫిర్యాదు చేశారు. వివేక జయంతి కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత ఆవిడ మీడియాతో మాట్లాడారు. పులివెందులలో పరిస్థితులు అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదు. అంటే అప్పటికంటే జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వం మారినప్పటికీ ఏమీ మారలేదు. నేరస్తులంతా బయట తిరుగుతున్నారు, ప్రస్తుత పరిస్థితులు భయపెడుతున్నాయి అని మాట్లాడారు. నా తండ్రి హత్య కేసులో ఆరేళ్లుగా పోరాటం చేస్తున్నాను. ఇంకా ఎన్ని రోజులు చేయాలో అర్థం కావట్లేదు. నా తండ్రిని గొడ్డలతో నరికి చంపి గుండెపోటు అని చెప్పారు, ఆధారాలు చెరిపేసి. ఆ తర్వాత అది హత్యని, ఆ హత్య తెలుగుదేశం నాయకులు బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి ఈ ముగ్గురు చేశారని ఒక లేఖ తీసుకొచ్చి ఆ లేఖ మీద నాకు సంతకం పెట్టమని అవినాష్ రెడ్డి అడిగాడు. నేను దానికి నిరాకరించాను అని ఆవిడ చెప్పారు. తర్వాత రోజు నారాసుర రక్త చరిత్ర అని పేపర్లో వాళ్ళ పేపర్లో రాసుకుని దీనికి చంద్రబాబు నాయుడికి ముడిపెట్టే ప్రయత్నం కూడా చేశారని చెప్పారు. ఆ రోజున జగన్ అధికారంలో ఉన్నప్పుడు ys avinash reddy ఆయన అనుచరులు ఎలా బెదిరించారో ఇప్పుడు కూడా అలాగే చెలరేగిపోతున్నారని చెప్పి అన్నారు. తన తండ్రి జయంతి సందర్భంగా పులివెందులు రావడానికి కూడా భయపడే పరిస్థితులు ఉన్నాయి. మా అమ్మ నాకు ఫోన్ చేసింది, నువ్వు రావద్దు పులివెందులకి, ఇక్కడ పరిస్థితులు బాగాలేవు, వస్తే ఇబ్బంది అవుతుందేమో అని భయాందోళన వ్యక్తం చేసింది మా అమ్మ నాకు ఫోన్ చేసి. కడపకి పులివెందులకి పోవాలంటే భయపడే పరిస్థితి ఇప్పుడు కూడా ఉంది. ప్రభుత్వం మారినా పరిస్థితులు మారలేదు. ఇంకా ఎన్ని రోజులు పోరాడాలో అర్థం కావట్లేదు. శిక్ష నాకా నిందితులకా తెలియట్లేదు అన్నారు. అంటే ప్రతి వాయిదాకి సిబిఐ కోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు దాకా ప్రతి వాయిదాకి వెళ్తున్నాను, నిందితులు కూడా ప్రతి వాయిదాకి వస్తున్నారు, శిక్ష ఎవరికో అర్థం కావట్లేదు అన్నారు ఆవిడ.
సిబిఐ కోర్టులో వాయిదాలకి అక్యూజ్తో పాటు నేను కూడా అటెండ్ అవుతున్నాను. పనిష్మెంట్ వాళ్ళకా నాకా? సుప్రీం కోర్టుకు అటెండ్ అవుతున్నాను, హైకోర్టుకు అటెండ్ అవుతున్నాను. ప్రతిసారి మీడియా ముందు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు, మాట్లాడకూడదు కూడా. చేయాల్సిన పని చేస్తూనే ఉన్నాం. లాయర్లతో సంప్రదించి ఏమేమి చేయాలి నెక్స్ట్ అన్నది ఆలోచించి కంటిన్యూస్గా ఆ వర్క్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తూనే ఉంది.
ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఆరేళ్ళు అవుతుందా, ఇంకా ఇంకా ఎంతకాలం పడుతుందా? Request help from the society at large, the people at large. Me media మిత్రు మిత్రులకి రిక్వెస్ట్, మీరు కొంచెం ప్రెషర్ పెట్టండి to help move things faster.
C B I మా దర్యాప్తు ముగిసిపోయిందని కోర్టుకు చెప్పింది. దర్యాప్తు అసంపూర్తిగా చేశారు, ఇంకా చేయాల్సిన దర్యాప్తు చాలా ఉందని నేను కోర్టులో పిటిషన్ వేశాను. హింస లేని పులివెందుల్ని చూడగలమా అని ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. నిజంగా ఇది చాలా బాధపడాల్సిన, సిగ్గుపడాల్సిన విషయం. ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, ఇంకో మాజీ ముఖ్యమంత్రికి బాబాయి, ఒక మాజీ ఎంపీ, మంత్రిగా పనిచేసిన వ్యక్తి హత్యకు గురైతే దర్యాప్తు సంస్థల నుంచి న్యాయ వ్యవస్థ దాకా ఎవరెవరి వైఖరి ఎలా ఉందో మనం అందరం చూసాం. ఫ్యాక్షన్ శక్తులకు, అధికార వ్యవస్థలకు వ్యతిరేకంగా ఒక ఆడబిడ్డ చేస్తున్న ఒంటరి పోరాటాన్ని కూడా మౌనంగా చూస్తూ ఉన్నాం. వివేకానంద రెడ్డిని ఎవరు చంపారో ఈ రాష్ట్రంలో, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నేతలకు కూడా తెలుసు. ఈ కేసులో జగన్ రెడ్డి, అవినాష్ రెడ్డిల ప్రమేయం లేకపోతే సునీతారెడ్డిని, ఆమె భర్తని వీళ్ళు ఎందుకు బెదిరించారు? సునీతారెడ్డి మీద, ఆవిడ భర్త మీద కేసులు ఎందుకు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి పిలిచి సునీతారెడ్డిని మీరే చంపారని ఎదురు కేసులు పెడితే ఏం చేస్తారని ఎందుకు ప్రశ్నించారు? నిజానికి ఈ హత్యలో జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేకపోతే తను ముఖ్యమంత్రి అయిన వెంటనే హత్య కారకులు ఎవరో కనిపెట్టి వాళ్ళని కటకటాల పాలు చేసేవాడు. జగన్మోహన్ రెడ్డి ఉన్న రివెంజ్ మెంటాలిటీకి ఖచ్చితంగా ఆ పని చేసి ఉండేవాడు. కానీ ఆ పని చేయకుండా ఈ కేసు నీరుగార్చే ప్రయత్నం చేశాడంటేనే అనుమానం వస్తుంది ఎవరికైనా సహజంగా. తను ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత న్యాయ పోరాటం ఆపేయమని వీళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు. జగన్ వైఖరి, జగన్ కక్షపూరిత మనస్తత్వం తెలిసి కూడా సునీతారెడ్డి ధైర్యంగా ఎంతో సాహసంతో న్యాయ పోరాటం చేస్తూ ఉంది. ఆమె పోరాట స్ఫూర్తికి జేజేలు పలకాలి. యావత్ ఆంధ్ర సమాజం ఆమెకు మద్దతుగా నిలబడాలి. వాస్తవానికి అయితే రాష్ట్రంలో ప్రభుత్వం మారిన వెంటనే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన వెంటనే ఈ కేసు కూడా త్వరగా తేలిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. దీనికి కూటమి ప్రభుత్వాన్ని మనం నిందించలేం. ఎందుకంటే ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డితో సంబంధాలు కొనసాగించి జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు పరోక్షంగా సహకరించిన బీజేపీ ఇంకా జగన్తో ఆ సంబంధాలు కొనసాగిస్తుందన్న ఆరోపణలు ఉన్నాయి. జగన్ ఇబ్బంది పెట్టే ఏ ప్రయత్నాన్ని కూడా బీజేపీ ఒప్పుకోవట్లేదన్న ప్రచారం ఉంది. బీజేపీ పెద్దల అభీష్టానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి అయితే లేదు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి సిబిఐని ఒక ఆట ఆడిస్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్లో వివేక హత్య కేసు దర్యాప్తు కోసం వచ్చిన సిబిఐ అధికారులను ఇబ్బంది పెడతా ఉంటే ఏపీ పోలీస్, ఏపీ ప్రభుత్వం, కేంద్ర మంత్రి అమిత్ షా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గుడ్లు అప్పగించి చూసారా కానీ జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయలేదు. ఈ కేసులో అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా ఉండేందుకు, అప్పట్లో ఒక జడ్జి గారిని బదిలీ చేసేందుకు పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు అయిందన్న ఆరోపణలు ఉన్నాయి. కర్ణాటకలో వంద అసెంబ్లీ సెగ్మెంట్లలో అయిన ఎన్నికల ఖర్చుతో అది సమానమని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరిగింది. పైనుంచి అంతగా అండదండలు ఉన్నప్పుడు పరిస్థితుల్లో మార్పులు ఉండవు. పులివెందుల్లో కూడా మార్పు ఉండదు. సునీతారెడ్డి గెలుపు న్యాయస్థానాల కరుణ మీద ఆధారపడి ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.